హలో అండి, అందరికీ నమస్కారం. నేను రమ, మీ స్పెయిన్లో తెలుగమ్మాయి. ఈ వీడియో కొత్తగా స్పెయిన్కి వచ్చేవాళ్ళు అండ్ అలాగే రావాలని చూసేవాళ్ళు అనమాట. ఈరోజు నేను మా ఏరియా ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలామంది నన్ను అడుగుతారు ఎలాంటి ఏరియాలో హౌస్ తీసుకోవాలి, ఏరియాస్ ఎలా ఉంటాయి, హౌసెస్ ఎలా ఉంటాయి అని చెప్పేసి. ఇప్పుడు మీకు కొంచెం ఐడియా వస్తుంది ఎలా ఉంటాయి ఇక్కడ ఏరియా ఏంటి అని చెప్పేసి. ఫస్ట్గా అయితే ఇప్పుడు మనం మా వాడిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. ఇక్కడ నుంచి మా ఇంటి వరకు ఎక్స్ప్లోర్ చేసేద్దాం.
అక్కడ ఒక కార్ వస్తుంది కదా, అక్కడి నుంచి పైకి వెళ్తే మా వాడి స్కూల్ అనమాట. సో వాడిని డ్రాప్ చేసి ఇలా వచ్చాను. తర్వాత ఇదంతా ఫౌంటైన్ ఉండేది, వాటర్ ఫౌంటైన్, సమ్మర్లో అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడు వాటర్ క్రిటిసైజ్ వచ్చేసి ఇప్పుడు స్టాప్ చేశారు. అండ్ అలాగే అక్కడంతా ఓపెన్ ప్లేస్ అక్కడంతా. సో ఇక్కడంతా ఓపెన్ ప్లేస్లో ఎగ్జిబిషన్ పెడుతూ ఉంటారు పిల్లలకి. అండ్ అలాగే ఇక్కడ మనకి మెట్రో కూడా ఉంది. ఇక్కడ మెట్రో ఎలా ఉంటుంది అన్నది కూడా చూద్దాం మనం. ఇంకా అక్కడ ఒక పార్క్ ఉంది, ఆ పార్క్ వెళ్ళి చూద్దాం. ఇలా ఉంటే అంత డాగ్కి ప్లే చేపిస్తారు, డాగ్ పార్క్ అన్నట్టుగా చిన్నది. అండ్ అలాగే ఇలా స్లోగా మనం ఇలా తీసుకున్నట్లయితే, ఇలా చూసినట్లయితే ఇదంతా పార్క్ అనమాట, చిన్నపిల్లలది. అంటే ఏజ్ని బట్టి ఉంటుంది ఈ పార్క్, చాలా పెద్దది. సో ఇక్కడ పార్క్స్ అన్నీ ఇట్లా ఉంటాయి. రబ్బర్ శంక్ కింద పిల్లలు కింద పడ్డా కూడా తగలకుండా ఉండే కనేసి ఇదొక పార్క్, ఇంకా అక్కడ ఒక పార్క్, ఆ లాస్ట్ ఒక పార్క్ అనమాట. సో ఇది చాలా పెద్ద పార్క్ మా ఏరియాలో. వీకెండ్ వచ్చేస్తే పిల్లలందరూ ఇక్కడే ఉంటారు. ఇంకా సమ్మర్లు కూడా అంతే. ఇప్పుడు స్కూల్కి వెళ్ళారు కాబట్టి అంతా ఎంటీ ఉంది. ఆ దగ్గరికి వెళ్ళి చూద్దాం ఆ పార్క్ ఎలా ఉందనేసి. ఇక్కడ అడల్ట్స్ ప్లే చేసుకోవడానికి కూడా ఉంది ఒకటి. ఇంకొక పార్క్ చాలా ఎంటీగా ఉంది. ఎప్పుడు దీన్ని క్రౌడ్గా చూసి చూసి చాలా ఎంటీగా ఉందన్నమాట. పిల్లలందరూ ఎవ్వరు లేరు ఇప్పుడు స్కూల్ టైం కాబట్టి. అండ్ అలాగే జిప్ లైన్ కూడా ఉంది అక్కడ ప్లే చేసుకోవడానికి. 2-3 ఇయర్స్ పిల్లలకి, అంటే ఏజ్ని బట్టి అనమాట. ఇందాక చూసాం కదా రెడ్ కలర్, అది వచ్చేసి 5 to 6. మనం వెళ్ళేసి స్ట్రైట్గా మా ఇంటి దగ్గరికి వెళ్దాం. మా ఇంటికి చాలా దూరం దగ్గర అనమాట ఇది, ఒక 5 మినిట్స్లో వచ్చేయచ్చు. అండ్ ఎవ్రీ టైం నేను ఇక్కడికే తీసుకొస్తూ ఉంటాను మా వాడికి పార్క్కి. అండ్ మా ఇంటి చుట్టూ చాలా పార్కే ఉన్నాయి, అందులో ఇదొక పార్క్ అండ్ చాలా పెద్దది కూడా. ఇక్కడ మెట్రోస్ ఎలా ఉంటాయి చూద్దాం అనుకున్నాం కదా, సో ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదైతే లిఫ్ట్ అనమాట. లిఫ్ట్ కాకుండా స్టేర్స్ అయితే అక్కడ ఉన్నాయి, స్టేర్స్ ఉన్న ఎక్సలేటర్ కూడా ఉంది. సో ఇక్కడ బార్సిలోనాలో మెట్రో అంటే ఎం లెటర్ అక్కడ హైలైట్ అవుతుంది, వైట్ ఎం అండ్ బ్యాక్గ్రౌండ్ అయితే రెడ్ కలర్తో. మనము అక్కడ కొన్ని మంచి షాప్స్ ఉన్నప్పుడు అక్కడ స్విచ్ అవుదాం, లేకపోతే ఇలాగే చూద్దాము. కనిపిస్తుంది కదా, అది చర్చ్ అనమాట. ఇక్కడ మనుషులే ఉండరు, ఎవరు కనపడరు అసలు.
షాప్స్ అన్నీ క్లోజ్లో ఉన్నాయి. ఇంకా 10 అవ్వలేదు టైము, 9:15 9:20 అలా అవుతుంది. సో అందుకని అన్నీ క్లోజ్లో ఉన్నాయి.
ఇక్కడ టికెట్స్ అమ్ముతారు, లాటరీ టికెట్స్. ఇక్కడ స్పెయిన్లో లాటరీ టికెట్స్ తీసుకోవడం అనేది ఇల్లీగల్ కాదనమాట, లీగల్గానే పర్మిషన్ ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్క చోట మనకి ఇలాంటివి కనిపిస్తూ ఉంటుంది అనమాట. దాని మీద ఇంకొక వీడియో చేద్దాము, అది బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను ఎక్స్ప్లోర్ చేయాలి దాని గురించి చాలా. ఇది షాప్ కూడా ఉందన్నమాట మాకు. ఇక్కడ చూడండి, ఇప్పుడు స్ప్రింగ్ సీజన్ వస్తుంది కాబట్టి స్లోగా అవన్నీ ప్రైజెస్ అన్నీ పెట్టారు. ఇప్పుడు ఎక్కువ కొంటూ ఉంటారు ప్లాంట్స్, ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయితే ప్లాంట్స్ కొన్ని రోజులు బతుకుతాయి. అండ్ అలాగే ప్రైజెస్ కూడా ఇలా హ్యాంగ్ చేసి ఒక స్టిక్తో పెట్టింటారు అక్కడ. మింట్ కూడా అమ్ముతున్నారు చూడండి, €1.20 అంట. బాగుంది కదా. ఇది గుర్తుందా మీకు? నాకు ఏదో మల్లెపూలదే మన ఇండియాలో చూసాం కదా, అది €10 అంట ప్లాంట్ అమ్ముతున్నారు చూడండి. అది సీజన్ కాదు ఇప్పుడు, అవి బతకమేమో మేబీ. అండ్ అలాగే ఇవి కొన్ని dry decorative flowers type flowers. Post box ఇలా ఉంటుంది చూడండి, మెరుస్తా ఉంటుంది. ఇంకా టైమింగ్ కూడా రాసి పెట్టారు చూడండి, ఏ టైంకి ఏంటి అని చెప్పేసి.
మా ఏరియాలో ఇదొకటి ఇంకొక పార్క్. ఇక్కడ బోల్డ్ అన్ని పార్క్ ఉన్నాయి, ఎటు చూసినా పార్కే అనమాట. Front side, back side, so 4-5 park వరకు ఉన్నాయి. అప్పుడప్పుడు ఇక్కడ వచ్చి ఆడిపిస్తూ ఉంటాం అనమాట. అండ్ అలాగే అదే కాకుండా ఇంకా జాగింగ్ చేసుకోవడానికి, వాకింగ్ చేసుకోవడానికి మంచి ప్లేస్ కూడా ఉంటుంది. అండ్ అలాగే మాకు చిన్న ఒక మాల్ ఉంటుంది అనమాట. సో అక్కడే మేము వెజిటేబుల్ కొనడానికి అండ్ అలాగే చిన్న చిన్న రెస్టారెంట్స్ అండ్ అలాగే సినిమాస్, షాపింగ్కి అంత బాగుంటుంది ఏరియా అయితే. సో చాలా చిన్నది. కొన్ని రెస్టారెంట్స్ అయితే సండే కూడా ఓపెన్ చేస్తారు. ఈ క్రిస్మస్ సీజన్లో అయితే వచ్చేసి పెద్ద క్రిస్మస్ ట్రీ పెడతారనమాట, బాగుంటుంది అది.
మా ఏరియా వచ్చేసి కంప్లీట్ కమర్షియల్ ఏరియా అనమాట. ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే ఇవన్నీ వెడ్డింగ్ డ్రెస్సెస్ ఇట్లా డిస్ప్లే చేశారు. ఎవ్రీ టైం దీన్ని బాగా కలర్ఫుల్గా పెడతారనమాట. ఇది చూడండి ఎంత బాగున్నాయో. అండ్ తర్వాత ఇక్కడ మనకి ఇండియాలో పేపర్స్ అమ్ముతారు కదా, బుక్స్, ఈనాడు బుక్స్ అవన్నీ. సో రోడ్డు పైన ఇట్లా అమ్ముతారు ఇవి. అండ్ తర్వాత ఇక్కడ ఇంకో డ్రెస్ ఉంది చూడండి, చాలా బాగుంటాయి. ప్రతి టైం ప్రతి ఒక్కసారి ఇది చేంజ్ చేస్తూ ఉంటారు, బాగుంటుంది. ఇంకొక డ్రెస్ చూడండి. ఇంకా అలాగే చూసుకుంటూ వెళ్దాము. ఇక్కడ బస్ స్టాప్ అనమాట మనకి. ఇక్కడ బస్ స్టాప్, ట్రైన్ చాలా ఈజీ యాక్సెసే ఉంది మాకైతే. ఇక్కడ మనకి పెరుకేరియా కూడా ఉంది. పెరుకేరియా అంటే పార్లర్ అనమాట. సో ఇక్కడ పార్లర్ కూడా ఉంది.
ఇక్కడ ప్రైజెస్ అన్నీ. లోపలైతే ఇలా ఉంటుంది. మనకి మధ్యలో ఒక మెయిన్ రోడ్ ఉంటుంది, అటు సైడ్ ఇటు సైడ్. ఇలాంటి ఎక్స్ హోమ్ అనేది ప్రతి ఒక్క స్ట్రీట్లో ఉంటాయన్నమాట. అవి చాలా ఫేమస్ ఇక్కడ. ఇక్కడ హౌస్ హోల్డ్ థింగ్స్ అన్నీ దొరికిపోతాయి మనకి, పిల్లలకి కావాల్సింది, పెద్దవాళ్ళకి కావాల్సింది. సో ఇక్కడ మనం ఊరికే బయట నుంచి అలా చూద్దాం. వచ్చేసి ఓపెన్ రెస్టారెంట్ అనేటివి చాలా ఉంటాయన్నమాట ఇక్కడ. అండ్ వెజిటబుల్స్, ఐస్ క్రీమ్స్ చాలా ఫేమస్ అనమాట అక్కడ. గ్రీన్ సిగ్నల్ పడింది. మా ఏరియాలో అన్ని షాప్స్ ఉన్నాయి, ఇది లేదు అని కాదు, ఇవి స్పెక్ షాప్ అనమాట. అండ్ అలాగే ఇదే కాకుండా మనకి చుర్రోస్ అని ఫేమస్ కదా, బార్సిలోనా చుర్రోస్, అవి కూడా ఉంటాయి. ఎవ్రీ అంటే మంత్లీ వన్స్, మంత్లీ ట్వైస్ అట్లా వచ్చి తింటూ ఉంటాం ఇక్కడ. ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి బేకరీ ఐటమ్స్. చూడండి షూ షాప్. అప్పుడు వచ్చి నేను కొంటూ ఉంటాను ఈ షాప్లలో బట్టలు ఆఫర్స్ పెట్టినప్పుడు. ఇక్కడ కొంచెం బాగానే నచ్చుతాయి నాకు, అండ్ నాకు సెట్ అయ్యేటట్లు ఉంటాయి. జస్ట్ చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి ఆరెంజెస్. తీసుకొని తిందామా అనేటట్లు ఉన్నాయి. అన్నీ ఉన్నాయి, ఆకుల కంటే ఆరెంజెస్ ఎక్కువ ఉన్నాయి ఈ చెట్లకి. ఈ స్ట్రీట్ అంతా ఆరెంజెస్ స్ట్రీట్. అండ్ అలాగే అదొకటి. అండ్ గేమ్స్ ప్లే చేసుకోవడానికి అవన్నీ ఉంటాయన్నమాట. సో ఈ ప్లేస్కి మా వాడిని అస్సలు తీసుకురాను, ఎందుకంటే వాడు లోపలికి వచ్చామనుకుంటే అంతే. ఇంకా ఇది డ్రీమ్ షాప్ అంటారు బార్సిలోనాలో. సో ఇక్కడ టాయ్స్ అన్ని థింగ్స్ ఎక్కువ దొరికిపోతూ ఉంటాయి. చిన్న స్ట్రీట్ అయినా కూడా, చిన్న చిన్న రోడ్స్ అయినా కూడా క్రాస్ చేయడానికి మనకి సిగ్నల్స్ అనేటివి తప్పకుండా ఉంటాయి అన్నమాట. దాన్ని ఫాలో అయ్యేసి మనము క్రాస్ చేయాలి. ఈ షాప్కి వెళ్దాం, ఇది బాగుంటుంది. దూరం నుంచి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు ఈస్టర్ వస్తున్నాయి కాబట్టి అంత సెటప్ దానికి రిలేటెడ్ ఐటమ్స్ ఉంటాయి. మామూలుగా ఏ ఫెస్టివల్ సీజన్ ఉంటే అవన్నీ పెడతారనమాట దాని లోపల. ఎంత క్యూట్ ఉంది ఇది. ఎక్స్ బస్ కూడా వెళ్తుంది చూడండి. ఇది తప్పేస్తే స్నాక్స్ రెస్టారెంట్ అంటారు కదా, అవి బాగుంటాయి చూడడానికి. లోపల అంతా పెద్ద పెద్ద బీడ్స్ అవన్నీ పెట్టి. అండ్ పెద్ద డాగ్ చూడండి ఎంత పెద్దది ఉందో. మనం ఇంట్లో పిల్లల్ని ఎలా చూసుకుంటామో డాగ్స్ని కూడా అలాగే చూసుకుంటారు వాళ్ళు. మెయింటెనెన్స్ కూడా అట్లే ఉంటుంది అనమాట పిల్లలకి, డాగ్స్కి అట్లే. ఇంకా తర్వాత ఇక్కడ చాక్లెట్ షాపు. ఈ షాప్కి వచ్చేటప్పుడు మా వాడిని చాలా జాగ్రత్తగా తీసుకురావాలి. నేను ఏదేదో చెప్పి షాప్ మీదే అసహ్యం పుట్టేటట్లు చేశాను అనమాట. పిల్లలు చూడండి వెళ్తూ ఉన్నారు. ఇలా చిన్నపిల్లలకి చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఒక తాడు ఇచ్చేసి ముందు ఒక టీచర్ ఉంటారు, వెనకాల ఒక టీచర్ ఉంటారు, మధ్యలో పిల్లలు ఇలా పట్టుకొని వెళ్తూ ఉంటారు అనమాట. బాగుంటారు క్యూట్గా చిన్నపిల్లలు. అండ్ అలాగే ఇక్కడ షూస్ చూసినట్లయితే మామూలుగా ఉండవు చిన్నపిల్లల ఐటమ్స్ ఇండియాలో అయినా ఎక్కడైనా కూడా. అది చూడండి 44 యూరోస్ అంట. అయితే క్యూట్గా ఉన్నాయి చూడండి అవన్నీ. చూడు పుట్టివి, అవేం వాళ్ళు యూజ్ చేయకపోయినా కూడా జస్ట్ మెమరీ కోసం అండ్ పెట్టుకోవడానికి కోసం అనేసి ఉన్నాయన్నమాట. ఇది మెన్కి స్ప్రింగ్ ఫీల్డ్, ఇది కూడా క్లాత్ స్టోర్. అండ్ అలాగే ఇక్కడ నుంచి మనం స్లోగా రైట్ సైడ్ చూసినట్లయితే మనకి ఇక్కడ డస్ట్బిన్స్ ఉన్నాయి. డస్ట్బిన్ కూడా ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. ఆ ప్లేస్ ఎంత నీట్గా ఉందో. దాన్ని క్లీన్ చేస్తారనమాట వాటర్తో. ఇప్పుడు ప్లాస్టిక్ అంటే ఎల్లో, సో ఎల్లో వచ్చేసి ఐటమ్స్ కలెక్ట్ చేసుకొని పోతుంది ఒక ట్రక్ వచ్చేసి. మిగతాటివి వేరేటి వచ్చేసి వేరే వేరే ట్రక్ వచ్చి కలెక్ట్ చేసుకొని పోతూ ఉంటారనమాట. ఇది పార్కింగ్ ఏరియా. పార్కింగ్ చూడండి లోపలికి రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. ఇది అవుట్డోర్ రెస్టారెంట్ అనమాట. ఇది టర్కిష్ వాళ్ళది రెస్టారెంట్, ఇస్తాన్బుల్ది. సో ఇక్కడ దురుమని అన్ని ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు చూడండి. ఇవన్నీ స్ట్రైట్గా వచ్చినట్లయితే మనకు ఒక మెట్రో ఉంటుంది. మనం స్టార్టింగ్లో చూసాం కదా, అది మెట్రో అనమాట. ఈ రోడ్ అంతా షాపింగ్ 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 షాపింగ్. మాకు ఏమన్నా కావాలంటే కూడా మనం బయటికి వెళ్ళనక్కర్లే, ఏదన్నా పెద్ద ఆఫర్స్ సేల్స్ నడుస్తూ ఉన్నప్పుడు అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాము.
ఇప్పుడు మేము స్విమ్మింగ్కి వెళ్తున్నాము. మా వాడికి ఇప్పుడే స్కూల్ అయిపోయింది. ఎప్పుడు బనానా తీసుకొని వస్తారనమాట, స్కూల్ అయ్యాక తింటాడు. స్విమ్మింగ్కి వెళ్దాం రా అంటే వెళ్ళి ఆడుకుంటున్నాడు. వాడికి ఇంత ఉన్నాడు, ఎంతమంది ఫ్రెండ్స్ వాడికి అసలు. దాషి దాషి కానీ చుట్టూ పిలుస్తూ ఉంటారు. బనానా కూడా ఫినిష్ అవ్వలే, పరిగెత్తున్నాడు, వస్తున్నాడు వాడి పిల్ల బ్యాచ్ అంతా వెనకాల. స్విమ్మింగ్ కంటే ముందు మేము లైబ్రరీ నుంచి కొన్ని బుక్స్ తెచ్చుకున్నాము, అవి రిటర్న్ చేసేద్దాం. దర్శి ఆ బుక్స్ ఏం తీసుకున్నాము తెలుసా? స్పానిష్లో మీతోస్ హిందూ అని కనిపిస్తుంది కదా, హిందూ మైత్స్ అని తెచ్చుకున్నాను. మొత్తం స్పానిష్లో ఉంది, సో అది రిటర్న్ చేసేద్దాం. భలే ఉన్నావురా బ్యాగ్ తగిలించుకొని, బ్యాగ్ తగిలించుకొని భలే ఉన్నావు.
ఇప్పుడే లైబ్రరీకి వచ్చాము. లైబ్రరీకి వచ్చి స్కాన్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, దానికి మన లైబ్రరీ కార్డ్తో స్కాన్ చేసి బుక్ రిటర్న్ లేకపోతే చెక్ ఇన్ చేసుకోవచ్చు.
బుక్ రిటర్న్ ఇద్దాం అనుకుంటే బుక్ కాస్త రెన్యువల్ అయిపోయింది, రిటర్న్ కాస్త. సో ఎందుకైనా మంచిదిలే అని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బుక్లో ఒకటి చూపిస్తాను చూడండి. స్పానిష్ బుక్ అన్నాను కదా, హిందూ స్మితోస్ అంటే హిందూ మైట్స్ అని. సో ఇక్కడ ఓపెన్ చేసినట్లయితే ఇదంతా దేవుళ్ళ గురించి, అవతారాల గురించి అన్నీ ఉన్నాయన్నమాట. ఇదంతా స్పానిష్లో ఉండే ఉంటుంది. దాని మీనింగ్ అంటే నాకు స్పానిష్ వస్తుందని కాదు, జస్ట్ తెచ్చుకున్నా. ఇలా చదువుతుంటే ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ స్పానిష్ తెలుగులో ఉందన్నమాట. స్పానిష్ బుక్ కాస్త తెలుగులో.
చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది.
ఇప్పుడే మేము స్విమ్మింగ్కి వచ్చాము. ఇది ఒక స్పోర్ట్స్ క్లబ్ అనమాట, మున్సిపాలిటీ వాళ్ళది. ఇక్కడ గేమ్స్ అన్నీ ఉంటాయి, జిమ్ ఉంటుంది, యోగా ఉంటుంది, ఇందులోనే స్విమ్మింగ్ ఉంటుంది. ఒక బ్యాండ్ ఉంటుంది, దాంతో స్కాన్ చేసి ఎంటర్ అయిపోవడమే.
హాయ్ చెప్పు. Okay bye bye.
Dash
I like broccoli.
Broccoli steam చేసి ఇచ్చేస్తాను, తినేస్తాడు. ఇలా తీసుకొని తింటే చాలా ఎమ్మే ఉంటుంది ఇది కదా. ఏమైందా?
ఎంత చక్కగా మార్నింగ్ ఎండ ఉంటుంది కదా, మార్నింగ్ ఎండకి చక్కగా చేసుకుంటున్నారు అన్నమాట అందరు పెద్దవాళ్ళు. బర్డ్ సౌండ్ వింటూ ఎంత పీస్గా ఉంటుంది. ఏరియా చాలా బాగుంటుంది. ఈవినింగ్ పిల్లలకి వచ్చి ఆడిపిస్తూ ఉంటారు. పర్ఫ్యూమ్స్ అవన్నీ ప్రైజెస్తో సహా పెట్టారు చూడండి. మనం పర్ఫ్యూమ్ అంత యూజ్ చేయం కాబట్టి మనకి అంత ఇంట్రెస్ట్ లేవు ఇవన్నీ. ఎన్ని ఐటమ్స్ పెట్టారు చూడండి మనం. ఏటీఎం అయితే ఇలా ఉంటుంది, దాక్కోని ఉంటుంది, లోపల ఎక్కడో ఉంటుంది ఇది. ఇక్కడ సైక్లింగ్ చేయడానికి వేరే రూట్ ఉంటుంది అనమాట. ఇది పెడెస్ట్రల్ కదా, ఇక్కడ మనం వాక్ చేసుకుంటూ ఉంటాము. అండ్ అలాగే ఇక్కడ సైకిల్ అనమాట. ఈ సైకిల్లో కూడా వెళ్ళడానికి వన్ వే అండ్ రావడానికి వన్ వే పెట్టారు, డైరెక్షన్ పెట్టారు చూడండి. సో అక్కడ ఒకరు వస్తున్నారు. ఫార్మసీ, అటు ఫార్మసీ ఉన్నాయి మా ఏరియాలోనే, అంటే మెడికల్ స్టోర్ అనమాట. సో మనకి ప్రిస్క్రిప్షన్ లేకుండా మనకి మెడిసిన్ అనేది ఇవ్వరు. మోస్ట్లీ మేము ఇండియా నుంచి తెచ్చుకుంటాం కొన్ని మెడిసిన్స్. ఎమర్జెన్సీ కావాలన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ తీసుకొని డాక్టర్ దగ్గర తీసుకుంటాం. పిల్లలకి స్టేషనరీ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది బుక్స్, పెన్సిల్స్, బ్యాగ్స్, టాయ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. దీని లోపల చాలా పెద్దది ఇది. బయట ఉంటుంది. రోడ్డు పైన ఇలా పార్క్ చేసేసి ఉంటారు. కొన్ని ఫ్రీ పార్కింగ్ ఉంటాయి, కొన్ని పే చేసి పార్క్ చేసి ఉంటారు. ఎంత బాగుంది కదా ఈ స్కూటీ, చిన్నప్పుడు చూసినాం ఇలాంటి కలర్. అండ్ ఇంకోటి ఇక్కడ డ్రిల్ లాగా కనిపిస్తుంది కదా, రెయిన్ పడినప్పుడు అంత వాటర్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, ఎక్కడ స్ట్రక్ అవ్వదు. సో అందుకని అక్కడ పెట్టారు.
సో ఇదనమాట మా ఏరియా గురించి కంప్లీట్ వీడియో. అయితే మీకు ఒక ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను. అందరి ఏరియా ఇలాగే ఉంటుందని అనుకోకండి, మీరు సెలెక్ట్ చేసుకునే ఏరియాని బట్టి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Bye bye, adios, hasta luego.